Hi friends, welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పిఎఫ్ ఖాతాదారులకు త్వరలోనే గుడ్ న్యూస్ చెప్పేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈపీఎఫ్ఓ కారిడార్ల నుంచి వెలువడుతున్న సమాచారం ప్రకారం ఈసారి వడ్డీ రేట్లకు సంబంధించిన కేంద్రం ఉద్యోగులకు శుభవార్త అందించే అవకాశం ఉంది. 2025-26 సంవత్సరానికి గాను వడ్డీ రేట్లు పెరుగుదల ఉంటుందని భావిస్తున్నారు. ఇది మీ డిపాజిట్లపై వచ్చే వడ్డీకి నేరుగా ప్రయోజనం చేకూరుస్తుంది. పిఎఫ్ ఖాతాదారుల ఉన్న అతిపెద్ద ప్రశ్న ఏమిటంటే, ఈ ఏడాది వారి డిపాజిట్లపై ఎంత వడ్డీ వస్తుందనేది. ప్రభుత్వం ఈ సంవత్సరం వడ్డీ రేట్లను 8.70 శాతానికి పెంచే యోచనలో ఉన్నట్టు సంబంధిత వర్గాలతో పాటు మార్కెట్ నిపుణులు కూడా భావిస్తున్నారు. 2024-25 ఆర్థిక ఏడాదికి ప్రభుత్వం 8.2% వడ్డీ రేటును అందించిన సంగతి తెలిసిందే. ఇది ఇప్పటికీ ఉద్యోగుల ఖాతాల్లో జమ అయ్యింది. ఇప్పుడు కొత్త ఆర్థిక సంవత్సరానికి అధిక రేట్ల అంచనా ఉద్యోగుల ఉత్సాహాన్ని పెంచింది. అయితే దీనిపై ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటన చేయలేదు. అయినప్పటికీ వచ్చే ఏడాది జనవరిలో తుది నిర్ణయం తీసుకుంటుందని భావిస్తున్నారు. 52,000 రూపాయలు ఎలా పొందాలి? వడ్డీ రేట్లలో పెరుగుదల మీ పిఎఫ్ బ్యాలెన్స్లో ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తుంది. గుణాంకాలను విశ్లేషిస్తే మీ పిఎఫ్ ఖాతాలో సుమారు 6 లక్షలు ఉన్నట్లయితే 7.75% రేటుతో సుమారు 50,000 నుండి 52,000 వరకు వడ్డీ జమ అవుతుంది. అదే సమయంలో ఖాతాలో 5 లక్షలు ఉన్న వ్యక్తికి సుమారు 42,000 వడ్డీని పొందవచ్చు. ఈ మొత్తం డైరెక్ట్గా మీ రిటైర్మెంట్ ఫండ్కు యాడ్ అవుతుంది. తద్వారా మీ పొదుపు మరింత వేగంగా పెరుగుతుంది. కాగా ప్రస్తుతం దేశవ్యాప్తంగా దాదాపు 80 మిలియన్ల పిఎఫ్ ఖాతాదారులకు ప్రభుత్వం తీసుకునే ఈ నిర్ణయం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ ప్రతిపాదనను EPFO Central Board of Trustees CBT రాబోయే సమావేశాల్లో చర్చించే అవకాశం ఉంది. ఆ తర్వాత వడ్డీ రేట్లు ఆమోదిస్తుంది. మీ బ్యాలెన్స్ని ఇలా చెక్ చేసుకోండి. మీరు మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ నుండి 9966044425కు మిస్ కాల్ ఇవ్వడం ద్వారా మీ బ్యాలెన్స్ను చెక్ చేసుకోవచ్చు. మీరు ఫోన్ చేసిన అనంతరం మీ పిఎఫ్ బ్యాలెన్స్ వివరాలను త్వరలోనే ఎస్ఎంఎస్ ద్వారా రూపంలో అందుకుంటారు. ప్రత్యామ్నాయంగా మీరు ఎస్ఎంఎస్ ద్వారా కూడా ఈ బ్యాలెన్స్ను చెక్ చేసుకోవచ్చు. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుండి 7738299899కు మెసేజ్ పంపండి. మెసేజ్ బాక్స్లో EPFO HO UAN అని టైప్ చేసి మీకు నచ్చిన భాషలో సమాచారం అందుతుంది.